భూదేవిని నీళాదేవిని ఆవాహనం చేశారు. ఇలాగే ఈ మండలార్చనంతా కూడా పూర్తి చేయడం జరిగింది. ఆ తర్వాత స్వామివారికి ఈ కలశాల్లో ఉండేటువంటి దేవతలకు వీరందరికీ కూడా అర్చన జరుగుతుంది. ఆ పట్టాభిషిక్తుడు కాబోతున్నటువంటి రామచంద్రమూర్తికి సువర్ణ పుష్పార్చన జరుగుతుంది.
శ్రీరమ సీతగాగ నిజ సేవక బృందము వీర వైష్ణవాచార జనంబుగాగ విరజానది గౌతమిగా వికుంఠమున్నారయ భద్రశైల శిఖరాగ్రముగాగ వసించుతారకుడైన కృష్ణుడవు దాశరథి కరుణాపయోనిధి.
ఓం
కంటి నదీ తటంబు పొడగంటిని భద్రనగాదివాసమున్ కంటిని రాతనూయన్ ఉరుకాముఖమాగ్గన శంఖచక్రము కంటి మిమ్ము కంటి లక్ష్మణుని కంటి కృతాధురనైతినో హరిచంద్ర దైత్య నిద్దన దాశరథి కరుణాపయోనిధి.
అర్చన జరుగుతూ ఉంటుంది. ఇక్కడ సువర్ణ పుష్పార్చన, ఇక్కడ కలశాలకు అర్చన చేసేటప్పుడు అక్కడ నామాలతో అర్చన చేస్తూ ఉంటే మన అందరం కూడా ఒక్కసారి మనస్ఫూర్తిగా మన మనస్సుల్లో చక్కగా భద్రాద్రి రాముణ్ణి సుప్రతిష్ఠితం చేసుకొని శ్రీరామాయ నమః అంటూ ఆ రామనామాన్ని మనకి అక్కడ నామం చెప్పినప్పుడల్లా కూడా మనం చెప్దాం.
జై శ్రీరామ్.
అర్చన ప్రారంభం చేస్తూ ఉన్నారు. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ ఓం మధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః,
మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం శ్రీమత్సూర్యకులాంబోధివర్ధనీయ కళానిధయే నమః.
ఓం శ్రీరామాయ నమః,
ఓం శ్రీమద్బ్రహ్మేంద్ర రుద్రాదివందనీయ జగద్గురవే నమః.
ఓం శ్రీరామాయ నమః,
ఓం శ్రీమత్సౌభాగ్య సౌందర్య లావణ్యాంబుధి పంకజాయ
అంతా చెప్పాలండి, అందరూ చెప్పాలి గట్టిగా.
ఓం శ్రీరామాయ నమః,
నమః. ఓం శ్రీమచ్చింతామణిపీఠమధ్యసింహాసనేశ్వరాయ నమః.
ఓం శ్రీరామాయ నమః,
ఓం శ్రీమద్రాజాధిరాజేంద్ర మకుటాంకిత పాదుకాయ నమః.
ఓం శ్రీరామాయ నమః,
ఓం శ్రీమద్హిమాద్రి రాజేంద్ర కన్యాధ్యేయ పదాంబుజాయ నమః.
ఓం శ్రీరామాయ నమః,
ఓం శ్రీ జగన్మోహనాకార
పందిర్లో ఉన్న వాళ్ళందరూ గట్టిగా చెప్పాలి.
ఓం శ్రీ జగన్మోహనాకార దివ్యలావణ్య విగ్రహాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
శ్రీ శృంగారస సంపూర్ణ మండలాంత సుధాకరాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీకంఠకర కోదండ పరీక్షిత పరాక్రమాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీమత్సృష్ట్యాది వివిధ కార్య కారణమూర్తిమతే నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీవత్సలాంఛనాత్యంతమణిభూజన భూషితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీ భూనీలాలింగనోత్థపులకాంకిత విగ్రహాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీమదమ్లాన తులసీవనమాలా విరాజితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీ పద్మ వికాసన దివాకరాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీ క్షీరవార్ధి పర్యంక విహారాత్యంత బాలకాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీమత్సురారాధ్య పాదయుగ్మ పద్మ విరాజితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీకరాకార కోదండ కాండోపేతకరాంబుజాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీ జానకీ ముఖాంభోజ మండరీయ ప్రభాకరాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రాజాధిరాజ రాజేంద్ర రమణీయ గుణాకరాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రావణాదిబుధోద్యుక్త విజృంభిత పరాక్రమాయ నమః.
శ్రీరామాయ నమః.
ఓం రాజేంద్రకాగ్ని విమల నేత్రత్రయ విభూషితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రాత్రింజరోఘమత్తే భవినిర్భేద మృగేశ్వరాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రాజత్సౌదామినీ తుల్య దివ్య కోదండ మండనాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
రమామనోజ్ఞపక్షోజ దివ్యగంధదువాసితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రాక్షసేశ్వర సంసేవ్య దివ్య శ్రీపాద పంకజాయ నమః.
శ్రీరామాయ నమః.
ఓం రాగేందుకుల సంభూతరమణీ ప్రాణనాయకాయ నమః.
శ్రీరామాయ నమః.
ఓం రత్న నిర్మిత భోజాఢ్య చరణాంబుజ శోభితాయ నమః.
శ్రీరామాయ నమః.
జన మనోహారి దివ్య గందర్ప విగ్రహాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
భగవాన్ సంజాత నృపశ్రేణి తిరోపణజే నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రాకాశితమాకార వక్రమండల మండితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రావణాదురకాచార చండ భానుదురోత్తమాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రమావక్షోజ కస్తూరి వాదనాస్వాదలోలుపాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రణసంగీత సంపూర్ణ స్తంభ మండపాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రక్తమండస్థసౌందర్య వృతాజనవేష్టితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రణత్కింకిణి సంశోభిత మండలీకృత కర్ముగాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రత్నముఖకాంతి విలసద్దోలాఖేళన శీలనాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మాణిక్యోజ్వల సందీప్త కుండలద్వయ మండితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మానినీజన మధ్యస్థ సౌందర్యాతిశయాశ్రయాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మందస్మితారణాంభోజ మోహితానేకతాపసాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మాయామారీచ సంహార కారణానంద విగ్రహాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మకరాక్షసాధ్య దుష్ట దర్పాపహారకాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మాధ్యన్మధువ్రతవ్రాత విలసత్కేశ సంవృతాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మనోబుద్ధీంద్రియ ప్రాణభాగాదీనాం విలక్షణాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మనస్సంకల్పమాత్రేణ నిమిత్తాజాండ కోటికాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మారుతాత్మజ సంసేవ్య దివ్య స్త్రీ చరణాంబుజాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మాయామానుష వేషేణ మాజికాతుర ఖండనాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మార్తాండ కోటిజ్వలకర కుండలాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మాలతే తులసీ మాల్యవాసితాఖిల విగ్రహాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మారకోటి ప్రదేకాశ మహదద్భుత దేహభృతే నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మహనీయ దయావేద కలితాపాంగలోచనాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మకరందరసాస్వాద మాధుర్య గుణభూషణాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మహాదేవతమారాధ్య మణి నిర్మిత పాదుకాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మహామాణిక్య ఖచితాఖండతోణీ ధనుర్ధరాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మందరోద్భూత దుగ్ధాబ్ధి బిందు పుంజ భూషణాయ నమః.